అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ఇరవై మూడవ భాగం. రచయిత జంపాని శివగారు. నిత్యకి సంధ్య ఒకసారి వంట చేసేటప్పుడు తను బియ్యం కడిగి పెట్టడం చూసి అది రైస్ అనుకుని అటు వెళ్ళి రైస్ ఓపెన్ చేసి తనకి ఎంత వేయాలో తెలియక బియ్యం ఎక్కువ వేసేస్తుంది. అలాగే కడిగి వాటర్ తగ్గించి స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెడుతుంది. అక్కడే ఫ్రిడ్జ్లో వెజిటేబుల్స్ ఉండటం గమనించి అవన్నీ కట్ చేసి ఒకటి ఫ్రై అని ఇంకొకటి సాంబార్ అని ఏవేవో వంటలు చేసి కిచెన్ మొత్తం చండాలం చేసేస్తుంది. నిత్య చేసిన వంటలన్నీ టేబుల్ మీద సర్ది శారద గారిని పిలిచి మీ సార్ని పిలిచి భోజనం పెట్టండి అని చెప్తుంది. శారద గారు కిచెన్ బయట నుంచి నిత్య వండిన వంటలు చూసి ఈ వంటలు తింటే సార్ పని అవుట్ అనుకొని చేసేదేమీ లేక వెళ్ళి కృష్ణ రూమ్ డోర్ కొడుతుంది. కృష్ణ రూమ్ డోర్ ఓపెన్ చేసి ఏమైందని అడగటంతో సార్ భోజనానికి రండి అని చెప్పేసి శారద గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కృష్ణ కొంచెం సేపటికి ఫ్రెష్ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని నిత్య వైపే చూస్తాడు. నిత్య సోఫాలో కూర్చొని ఉండడం గమనించి ఏంటి బొట్టు పెట్టి స్పెషల్గా చెప్పాలా, వచ్చి వడ్డించు అని అంటాడు. నిత్య కృష్ణ మళ్ళీ ఎక్కడ కొడతాడు అని చెప్పి భయమేసి ఫాస్ట్గా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి కృష్ణ ఎదురుగా ఉన్న ప్లేట్ని తిప్పి పెట్టి తను చేసిన వంటల మీద ప్లేట్స్ తీస్తుంది. అక్కడ కృష్ణ వంటల్ని చూసి ఆశ్చర్యపోతూ అలాగే ఉండిపోతాడు. నిత్య మనసులోని ఏమైంది వీడికి ఇలా ఫ్రీజ్ అయిపోయాడు, వంటలు చూసి భయం వేసిందా ఏంటి, ఆ వీడికి అలా ఏం అయి ఉండదులే అని అనుకుని సార్ వడ్డించమంటారని అంటుంది. కృష్ణ నిత్య వైపు అలాగే సూటిగా చూస్తూ ఉంటాడు. నిత్య ఏమైంది సార్, అన్నం వడ్డించనా అని అంటుంది. కృష్ణ ఇంకా అలాగే చూడడంతో నిత్యకి ఏం చెయ్యాలో తెలియక చేతులు నలుపుకుంటూ ఉంటుంది. ఇంతలో కృష్ణ తేరుకొని నిత్య వైపే సూటిగా చూస్తూ నిజం చెప్పు, ఇది నువ్వు అన్నం అనుకునే వండావా అని ఒక బౌల్ వైపు చూపించి అడుగుతాడు. అవును సార్, ఇది రైసే, మీకెందుకు వచ్చిందా డౌట్ అని అడుగుతుంది. కృష్ణ మనసులో ఆ విక్రమ్ గాడి మీద పగ తీర్చుకోవడానికి నేను దీన్ని పెళ్లి చేసుకుంటే ఇది నన్నే చంపే ప్లాన్ వేసిందే అని ఆ బౌల్ వైపే చూసి ఇది నిజంగా అన్నమేనా, మరేంటి ఇంత నల్లగా ఉంది అని అడుగుతాడు. ఏమో సార్ నాకు తెలియదు నిత్య అమాయకంగా చెప్తుంది. నిత్య మాటలకి అక్కడే ఉన్న శారద గారు పెద్దగా నవ్వుతుంది. శారద అలా నవ్వడం చూసిన కృష్ణ సీరియస్గా ఆమె వైపు చూడడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి ఈ బౌల్ ఏంటి పాప అని కృష్ణ అడగటంతో ఇది పప్పు సార్ అని అంటుంది. అవునా, మరి ఏంటి ఇన్ని నీళ్ళున్నాయి అంటే అది అని నా నిత్యకి ఏం చెప్పాలో తెలియక బుర్రగోక్కుంటూ ఉంటుంది. కృష్ణ నిత్య వైపు చూసి నిజం చెప్పు, నువ్వు నన్ను చంపేయాలని ఫిక్స్ అయ్యావు కదా అని అడుగుతాడు. నిత్య లేదు సార్, నేను అలా ఎందుకు చేస్తానంటుంది. కానీ మనసులో మాత్రం నిజంగా నాకు అవకాశం దొరికితే నిన్ను చంపి ఇక్కడి నుంచి పారిపోతారా దుర్మార్గుడు అని తిట్టుకుంటుంది. కృష్ణ నిత్య మనసులో మాటలు విన్నట్టుగానే నీకంత అవకాశం ఉండదులే, కానీ ఇప్పుడు వండిన ఈ వంటలన్నీ కూడా నువ్వే తినాలి అని అంటాడు. నిత్య ఫేస్ విరక్తిగా పెట్టి నేను తిననని అంటుంది. ఏం ఎందుకు తినవు, నువ్వు తిని తీరాలి, నేను అది చూడాలి. నిన్ను నేను ఇక్కడికి తీసుకొని వచ్చింది సుఖపెట్టడానికి కాదు, కష్టపెట్టాలని తీసుకొచ్చాను. కానీ తిరిగి నువ్వు నాకే చుక్కలు చూపించాలని చూస్తే నేను ఎలా ఊరుకుంటాను, నోరు మూసుకొని తిను అని కృష్ణ ఆర్డర్ వేస్తాడు. నిత్య తన మనసులో దున్నపోతాడా, నన్నే ఈ ఫుడ్ తినమంటావా, నాకు వంచీరని వంటతో ఏదో నువ్వు అడిగావని కష్టపడి చేశా, దానికే నన్ను తినమంటావా? నేను ఇది తింటే ఉంటాననుకుంటున్నావా? వామ్మో నా వల్ల కాదు అనుకుంటూ, అసలే నా వంట మీద నాకు చాలా నమ్మకం ఉంది, నేను తిననని మనసులో అనుకుంటూ సార్ అర్జెంట్ అని అక్కడి నుంచి జంప్ అవుతుంది. కృష్ణ నిత్యల మాటలు వింటూ మోహన్ అక్కడే నిలబడిపోయి తన పొట్ట పట్టుకొని పెద్దగా నవ్వుతూ ఉంటాడు. కృష్ణ కోపంగా మోహన్ వైపు చూసి ఎందుకురా అలా నవ్వుతున్నావు అని అడుగుతాడు. అయినా మోహన్ ఎంతకీ తన నవ్వుని ఆపకపోవడంతో కృష్ణ కోపంగా మోహన్ స్టమక్లో ఒక్కటిస్తాడు పంచ్ని. మోహన్ అయినా కూడా తన నవ్వుని కంట్రోల్ చేసుకోలేక కృష్ణ కొట్టిన పంచ్కి కూడా తన పొట్ట పట్టుకొని మరీ సోఫాలో కూలబడి ఇంకా అలాగే నవ్వుతూ ఉంటాడు. శారదమ్మ గారు కొంచెం మంచినీళ్ళు తీసుకుని వచ్చి మోహన్కి ఇస్తాడు. శారద గారు కూడా నవ్వుతూ ఉండడం గమనించి కృష్ణ తనలో తనే ఉడుక్కుంటూ మీ ఇద్దరికీ పిచ్చిగాని పట్టిందా, ఎందుకు ఇలా నవ్వుతున్నారు అని అడుగుతాడు సీరియస్గా. పిచ్చి పట్టింది మాకు కాదురా నీకు, తనకి వంట రాదని తెలిసి కూడా నువ్వు తనని వంట చేయించావు. సరే ఆ వంట ఎలా ఉంటుందో తెలిసి కూడా వెళ్ళి ఆ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాం, నీ డేరింగ్కి ఒప్పుకోవచ్చని మోహన్ అంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన ధీరజ్ గారు ఏం జరిగిందని అడగటంతో శారద గారు జరిగిన విషయం చెప్తారు. ధీరజ్ గారు కూడా నవ్వడంతో కృష్ణ కోపంగా గెస్ట్ రూమ్ వైపు వెళ్ళిపోతాడు. నిత్య బెడ్ మీద కూర్చొని తన అలుపు తీర్చుకుంటూ, అమ్మో నిజంగా ఆ ఫుడ్ నేను తింటే ఇంకేమైనా ఉందా, అయినా వీడికి మెంటలా, ఆ ఫుడ్ అలా ఉండటం చూసి కూడా నన్ను ఫుడ్ తినమంటున్నాడు, వండింది నేనే అనుకో కానీ నాకే భయం వేసిందని తనలో తనే అనుకుంటూ ఉంటుంది. అయినా ఆ ఫుడ్లో ఎలకల మందు కలిపి వీడికి పెట్టాలి, చచ్చూరుకుంటాడు వెధవ అని తిట్టుకుంటూ ఉంటుంది కృష్ణని. కృష్ణ నిత్య మాటలు వింటూ రూమ్ డోర్ దగ్గరే ఆగిపోయి నిత్య వైపే కాల్చేసేలా చూస్తూ ఉంటాడు. మన నిత్య పాప తన ఫ్లోలో తను తిట్టుకుంటూ ఉంటుంది. ఎదురుగా ఉన్న కృష్ణని పట్టించుకోదు. కృష్ణ కోపంగా నిత్య దగ్గరికి వెళ్ళి తన చేయి పట్టుకొని ఫోర్స్గా మీదకి లాక్కుంటాడు. హఠాత్తుగా జరిగిన ఆ పరిణామానికి నిత్య ఫ్రీజ్ అయిపోయి అలాగే తన పెద్ద పెద్ద కళ్ళు వేసుకొని కృష్ణ వైపు చూస్తుంటుంది. కృష్ణ అలా లాగేటప్పుడు తనకి ఎందుకో ఒక్కసారిగా కిరణ్ గుర్తొచ్చి తన మనసంతా బాధగా అనిపించి కృష్ణని దూరంగా నెట్టి అక్కడే కింద కూలబడి పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ నిత్య వైపు కోపంగా చూసి, ఏ ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు అని సీరియస్గా అడుగుతాడు. అయినా సరే నిత్య ఏం మాట్లాడకుండా అలాగే ఏడుస్తూ ఉంటుంది. కృష్ణ చిరాగ్గా అనిపించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. నిత్య ఏడుస్తూ తన మనసులో తనే I'm sorry Kiran అని వంద సార్లు కిరణ్కి చెప్తూనే అలాగే ఏడుస్తూ ఎప్పటికో అక్కడే కింద పడుకొని నిద్రపోతుంది. కిరణ్కి ఎందుకో మైండ్ సరిగ్గా అనిపించగా తన మైండ్ అంతా కూడా గందరగోళంగా అనిపించి కార్ తీసుకుని రోడ్డు మీద పరుగులు పెట్టిస్తూ ఉంటాడు. కిరణ్ రోడ్డు మీద వెహికల్స్ పట్టించుకోకుండా అలా ఫాస్ట్గా నడపడంతో ఎదురుగా ఒక స్కూటీ కృష్ణకి అడ్డు రావడంతో కృష్ణ చూసుకోకుండా స్కూటీని గుద్దేస్తాడు. ఆ స్కూటీ మీద ఉన్న అమ్మాయి కింద పడిపోయి తనకి దెబ్బలు తగులుతాయి. కిరణ్కి అప్పుడు స్పృహలో వచ్చి అయ్యో ఎవరికో తెలియకుండే యాక్సిడెంట్ చేసేస్తానని కంగారుగా కార్ దిగి స్కూటీ దగ్గరికి వెళ్ళి ఆ స్కూటీని పైకి లేపి ఆ అమ్మాయిని పైకి లేపుతాడు. ఆ అమ్మాయి కాళ్ళు చేతులు గీరుకుపోయి చేతులంతా బ్లడ్ వస్తుంటుంది. కిరణ్కి తన మీద తనకే కోపం వస్తూ ఉంటే తను ఆలోచనలతో డ్రైవింగ్ చేసి ఈ అమ్మాయికి యాక్సిడెంట్ చేశానే అని ఆ అమ్మాయిని ఎత్తుకొని కారులో కూర్చోబెడతాడు. స్కూటీ పక్కన పార్క్ చేసి ఆ అమ్మాయిని హాస్పిటల్ తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పిస్తాడు. డాక్టర్ ఆ అమ్మాయికి ట్రీట్మెంట్ చేసి తనకి పర్వాలేదు, కాకపోతే హ్యాండ్స్కి గీసుకుపోవడం వల్ల తనకి వన్ వీక్ రెస్ట్ అవసరం, ఇంకొక వన్ అవర్ తన స్పృహలోకి వస్తుంది, ఈ వన్ వీక్ తనని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కిరణ్ ఆ అమ్మాయి దగ్గరే కూర్చొని తనకి స్పృహ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాడు. అలా టైం గడుస్తూ ఉండగా ఆ అమ్మాయికి స్పృహ వచ్చి కొంచెం కదులుతుంది. కిరణ్ పక్కనే ఉన్న నర్సుని పిలిచి ఆ అమ్మాయిని చెక్ చేయమంటాడు. నర్స్ ఆ అమ్మాయిని చెక్ చేసి ఇప్పుడు అంతా ఓకే సార్, మీరు తనతో ఏమన్నా మాట్లాడాలంటే మాట్లాడొచ్చని ఆ నర్స్ అక్కడి నుంచి చెప్పి వెళ్ళిపోతుంది. కిరణ్ ఆ అమ్మాయి ఎదురుగా నిలబడి నేనేదో పరధ్యానంలో ఉండి మీకు యాక్సిడెంట్ చేశాను, సారీ అని చెప్తాడు. ఆ అమ్మాయి కిరణ్ వైపు చూసి నీకు అసలు బుద్ధుందా, కొంచెం కూడా కాన్సన్ట్రేషన్ లేకుండా కార్ డ్రైవింగ్ ఎందుకు చేస్తున్నావు, ఎవరు ప్రాణం తీయడానికి ఇలా రోడ్డు మీదకి వచ్చావని సీరియస్ అవుతుంది కిరణ్ మీద. కిరణ్ ఆ అమ్మాయి ఏం తిట్టినా సైలెంట్గా ఉండి సారీ మేడం, నేను కావాలని చేయలేదు, మీరు అర్థం చేసుకోండి అని కిరణ్ అంటుంటే సరేలే అని సైలెంట్ అయిపోతుంది. నా పేరు కిరణ్, మీ పేరేంటని అడుగుతాడు. ఆ అమ్మాయి నా పేరు మానస అని చెప్తుంది. నైస్ నేమ్ అండి, మీ అమ్మ నాన్న ఫోన్ నెంబర్ ఇస్తారా అని కిరణ్ మానసని అడుగుతాడు. మానస కోపంగా ఏంటి మా అమ్మ నాన్న ఫోన్ నెంబరా, మీకెందుకు, మీరు నాకు యాక్సిడెంట్ చేశారు కాబట్టి నా పూర్తి బాధ్యత మీదే, మా అమ్మ వాళ్ళ నెంబర్ నేను మీకు అస్సలు ఇవ్వనని మానస చెప్తుంది. అది కాదండి, ఒకసారి నేను చెప్పేది వినండి అని కిరణ్ ఏదో చెప్తూ ఉండగా ఇంకా చాలా ఆపండి, ఈ వన్ వీక్ మీరే నన్ను చూసుకోవాలని మానస అంటుంది. కిరణ్కి కాస్త కోపం తెచ్చుకుంటూ ఏంటండి చెప్తే అర్థం చేసుకోరా, నాకు అవతల అర్జెంట్ వర్క్ ఉంది, నేను వెళ్ళాలి, మీరు మీ ఫ్రెండ్స్కైనా కాల్ చేయండి అని సీరియస్గా అరుస్తాడు. మానస ఓయ్ యాక్సిడెంట్ చేసింది నువ్వు, అలాగే నా పూర్తి బాధ్యత నీది, అంతేకాని నువ్వేంటి రివర్స్లో నా మీద అరుస్తున్నావు, ఎక్స్ట్రాలు చేసావనుకో పోలీస్ కంప్లైంట్ ఇస్తా అని మానస బెదిరిస్తుంది. కిరణ్ కోపంగా నీకు నచ్చినట్టు చేసుకో, నేను మాత్రం ఇక్కడ నుంచి వెళ్తున్నా అని కిరణ్ డాక్టర్కి తనను జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి రేపొచ్చి కలుస్తానని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మానస తనలో తనే నవ్వుకుంటూ మురిసిపోతూ ఉంటుంది. మానస అలా ఎందుకు నవ్వుతుందంటారు? సంధ్య విక్రమ్తో ఏదో కాల్ మాట్లాడుతూ ఉంటే తన వైపు మాట్లాడాలని దగ్గరికి వస్తుంది. విక్రమ్ వర్క్ చేసుకుంటూ తన వైపు చూసి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. సంధ్య తడబడుతూ అది మరీ సార్ మరీ అని అంటూ మన నిత్యని ఎప్పుడు తీసుకొని వస్తారు అని అడుగుతుంది. విక్రమ్ సంధ్య వైపు అలాగే చూస్తూ నిత్యని తీసుకురావడం అంటే ఏంటి నీ అర్థం సంధ్య అని అడుగుతాడు. అది ఈ పెళ్లి నిత్యకి ఇష్టం లేదు కదా సార్, నిత్యని పెళ్లి చేసుకున్న అతనితో విడాకులు ఇప్పించి మన నిత్యం తీసుకొచ్చి కిరణ్ అన్నయ్యకి ఇచ్చి పెళ్లి చేద్దామని అంటుంది. విక్రమ్ కోపంగా సంధ్య మీద చెయ్యెత్తుతాడు. సంధ్య భయపడిపోతూ అలాగే తను కళ్ళు మూసుకుంటుంది. సంధ్య భయాన్ని గమనించిన విక్రమ్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఒకసారి అమ్మాయి మెడలో తాళి పడ్డాక చావైనా బ్రతుకైనా తనకి ఆ తాళి కట్టిన వాడితోనే ఉండాలి, వాడు ఎలాంటి వాడైనా సరే అని విక్రమ్ అంటాడు. అది కాదు సార్, వాళ్ళు మన నిత్యని ఎంత టార్చర్ చేస్తున్నారో అది నాకు కొంచెం భయంగా ఉంది, అందుకే అలా అన్నాను, అంతకు మించి మరేమీ లేదు. ఏదైనా తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్ అని సంధ్య భయపడిపోయి చెప్తుంది. విక్రమ్ ల్యాప్టాప్ని పక్కన పెట్టి సంధ్యని తన ఒడిలో కూర్చోపెట్టుకొని తన వెన్ను నిమురుతూ నుదుటి మీద ముద్దు పెట్టి, కృష్ణ చాలా మంచివాడు, తను కోపంలో అలా చేస్తున్నాడు, నిత్యని తను బాగా చూసుకుంటాడు, మనం కిరణ్ గురించి ఆలోచిద్దాం, వాడిని ఇప్పుడు ఎలా నిత్య ఆలోచన నుంచి బయటకు తీసుకురావాలా అని ఆలోచించు, అంతేకాని నిత్య గురించి కాదు, నువ్వు తన గురించి భయపడాల్సిన అవసరం ఏమీ లేదని విక్రమ్ సంధ్యకి హామీ ఇస్తాడు. సంధ్య సరే అన్నట్టుగా తలూపుతుంది. సరే ఇంక వెళ్ళి రెస్ట్ తీసుకో, రేపు మనం ఒక చోటికి వెళ్ళాలని విక్రమ్ అంటాడు. సంధ్య ఆశ్చర్యంగా ఎక్కడికి సార్ అని అడుగుతుంది. రామచంద్రాపురం అని విక్రమ్ చెప్తాడు. సంధ్య భయంగా వణికిపోతూ, ఇప్పుడు ఆ ఊరు ఎందుకు సార్, మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏముందని అడుగుతుంది సంధ్య. మనకు పెళ్ళయింది సంధ్య, మన కులదైవం అక్కడే ఉంది, అలాగే నిత్యకు కూడా పెళ్ళయింది కాబట్టి ఆ రోజు జంటలుగా వచ్చి అమ్మవారికి అభిషేకం చేయాలి. నేను కృష్ణని కలిసి విషయం చెప్తాను, వాళ్ళు వస్తే వస్తారు, లేకపోతే లేదు, మనం మాత్రం వెళ్ళి అభిషేకం చేసి వద్దాం, మనకున్న కొన్ని చిరాకులైనా తగ్గుతాయని విక్రమ్ మళ్ళీ తన ల్యాప్టాప్ తీసుకొని వర్క్లో పడిపోతాడు. సంధ్య భయంగా బెడ్ మీద పడుకొని మళ్ళీ ఇప్పుడు ఆ ఊరికి వెళ్తే పిన్ని బాబాయిలు ఏం చేస్తారో అని ఆలోచిస్తూ ఉంటుంది. కిరణ్ మానసను తిట్టుకుంటూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇంతలో భారతి గారు కాల్ చేసి ఇంటికి రారా అని పిలవడంతో ఓకే అమ్మ వస్తున్నా అని కాల్ కట్ చేసి ఎవరూ లేని లోన్లీ ప్లేస్లో కార్ని ఆపి స్టీరింగ్ మీద తలవాల్చి అలాగే కొంచెం సేపు ఉంటాడు. ఇంతలో విక్రమ్ బాడీగార్డ్స్ కిరణ్కి సిగ్నల్ ఇవ్వడంతో కార్ స్టార్ట్ చేసుకుని అటువైపుగా వెళ్తాడు. కిరణ్ వాళ్ళకి కాల్ చేసి ఏం జరిగిందని అడగటంతో, సార్ ఒకడు ఆరు సంవత్సరాల చిన్న పాపని కిడ్నాప్ చేశారు, వాళ్ళు చాలామంది పిల్లల్ని అలా కిడ్నాప్ చేశారు అని చెప్పడంతో ఓకే వాళ్ళని మీరు పట్టుకున్నారా అని కిరణ్ అడుగుతాడు. లేదు సార్, వాళ్ళు సిగ్నల్ ఎక్కడుందో దొరికింది, ఒక గోడౌన్లో పిల్లల్ని బంధించి ఉంచారని విక్రమ్ బాడీగార్డ్స్ కిరణ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కిరణ్ ఆ ప్లేస్కి చేరుకొని అక్కడంతా కూడా పరిశీలనగా చూస్తూ ఉంటాడు. కిరణ్కి దూరంగా విక్రమ్ బాడీగార్డ్స్ ఉంటారు. అక్కడ పిల్లలందరికీ మత్తు ఇంజెక్షన్ ఇచ్చి నిద్రలోకి పంపిస్తారు. ఒక పెద్ద ట్రక్ వచ్చి పిల్లలందరినీ ట్రక్లోకి ఎక్కిస్తూ ఉంటారు. కిరణ్ గన్లో బుల్లెట్స్ నింపుకుంటూ ఒక్కొక్కడినే కొడుతూ ఆ ట్రాక్టర్ దగ్గరికి చేరుకుంటాడు. ఆ ట్రక్ దగ్గర ఒక యాభై మంది పైగా రౌడీలు ఉండడం గమనించి వీళ్ళని ఎలా కొట్టాలా అని ఆలోచిస్తూ ఏదైతే అది జరిగిందని ముందు పిల్లలు ఇంపార్టెంట్ అనుకుని కిరణ్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అందరినీ కొడుతూ ఉంటాడు. అందులో ఒకడు కిరణ్ని కత్తితో పొడవడానికి రాబోతూ ఉండగా ఆ కత్తిని ఒక చేయి వచ్చి ఆపుతుంది. కిరణ్ రౌడీల్ని కొడుతూ ఇటువైపు తిరిగి చూసేసరికి కృష్ణ ఆ కత్తి పట్టుకొని ఉంటాడు. కిరణ్ ఆశ్చర్యంగా కృష్ణ వైపు చూసి అలాగే నిలబడిపోతాడు. కృష్ణ కూడా వచ్చిన రౌడీని ఇష్టం వచ్చినట్టు కొడుతూ నిత్య మీద ఉన్న కోపం అంతా అక్కడ తీర్చుకుంటూ ఉంటాడు. కిరణ్ విక్రమ్ బాడీగార్డ్స్కి కాల్ చేసి రమ్మని చెప్పడంతో వాళ్ళు వచ్చి పిల్లలందరినీ తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. కిరణ్ కృష్ణకి thanks చెప్పడానికి తన దగ్గరికి వస్తుంటే కృష్ణ కోపంగా కిరణ్ వైపు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
ఇంతకీ అక్కడ కృష్ణ ఎలా వచ్చాడని అనుకుంటున్నారా? నేను చెప్తాను పదండి. నిత్య మీద కోపంతో, పైగా ఆ రోజంతా ఫుడ్ లేకపోవడం వల్ల ఆకలిగా అనిపించి రెస్టారెంట్కి వెళ్దామని బయటకి వస్తాడు. శారద గారు ఫుడ్ రెడీ అయ్యింది బాబు, తిందురు గాని రండి అని పిలుస్తుంది. కృష్ణ శారద గారి వైపు చూసి ముందు తనకి ఏమైనా పెట్టండి, నేను బయటకు వెళ్తున్నా, రావడానికి లేట్ అవుతుందని చెప్పేసి మోహన్ అక్కడే ఉన్న అతని వైపు కూడా చూడకుండా ఫాస్ట్గా బయటికి వెళ్ళిపోతాడు. శారద గారు ఈ అమ్మాయి అంటే కృష్ణబాబుకి ఇష్టం అనుకుంటా, అందుకే అంత ప్రేమ చూపిస్తున్నారని శారద గారు అనుకుని మోహన్ వైపు చూస్తుంది. నేను వాడితో పాటు బయటికి వెళ్తాను అని శారదకు చెప్పేసి బయటికి పరిగెత్తిన మోహన్కి అప్పటికే కార్ తీసుకుని కృష్ణ వెళ్ళిపోవడం కనిపిస్తుంది. కృష్ణ అసలు ఈ విక్రమ్ గడి సంగతి ఎలా తేల్చాలి, అనవసరంగా వాడి మీద కోపంతో వాడి చెల్లిని బెదిరించి మరీ పెళ్లి చేసుకున్నా, ఇదేమో వంటలతోటే నన్ను చంపేసేలా ఉందని తనలో తనే అనుకుంటూ సడన్గా అటువైపు వెళ్తున్న కిరణ్ని గమనించి ఈ టైంలో వీడు ఎక్కడికి వెళ్తున్నాడు, వీడు ఆ విక్రమ్ గాడు ఇద్దరు ఫ్రెండ్స్ కదా, ఇప్పుడు వీడు ఏమైనా చేస్తున్నాడా చూద్దాం, వీడు ఒకవేళ ఏదైనా తప్పు చేస్తే అది వీడియో తీసి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయొచ్చు, అప్పుడు ఆ విక్రమ్ గాడి పరువు ఇంకా పోతుందని తన మనసులోనే అనుకుంటూ కిరణ్ని ఫాలో అవుతాడు కృష్ణ. అలా కృష్ణ కిరణ్ దగ్గరికి వచ్చి తను చేస్తున్న మంచి పనికి కృష్ణ కూడా హెల్ప్ చేస్తాడు. వెళ్తున్న కృష్ణ వైపే అయోమయంగా చూస్తున్న కిరణ్కి విక్రమ్ కాల్ డిస్టర్బ్ చేస్తుంది. కిరణ్ కాల్ లిఫ్ట్ చేసి చెప్పరా అంటుంటే ఏమైందిరా అలా డల్గా ఉన్నావు అని అడుగుతాడు. అదేం లేదురా, ఒక కేసు పని మీద ఇక్కడికి వచ్చానని జరిగింది మొత్తం చెప్తాడు. అదేంటి మరి గార్డ్స్ నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదని అడుగుతాడు. ఏమోరా నాకు తెలియదని కిరణ్ చెప్పేసి సార్ నేను ఇంటికి వెళ్తున్నా, అమ్మ రమ్మంది అని కాల్ కట్ చేస్తాడు. విక్రమ్ తన వాచ్ చూసుకొని అయ్యో గార్డ్స్ నాకు ఆల్రెడీ సిగ్నల్ పంపించారు, నేను ఆఫీస్ వర్క్లో చూసుకోలేదని అనుకుంటూ ఉంటాడు. మానస తనలో తనే మురిసిపోతూ మళ్ళీ కిరణ్ ఎప్పుడు వస్తు చూస్తానా అని ఆరాటపడుతూ ఉంటుంది. కృష్ణకి హ్యాండ్ పెయిన్గా అనిపించి మోహన్కి కాల్ చేసి అర్జెంటుగా నేను పంపించిన లొకేషన్కి రారా అని పిలుస్తాడు. మోహన్ సరేరా వస్తున్నా అని చెప్పడంతో నీతో పాటు డ్రైవర్ని కూడా తీసుకొని రా అని కృష్ణ చెప్తాడు. సరే ఇప్పుడు డ్రైవర్ ఎందుకని మోహన్ అడుగుతుంటే కృష్ణ ఇంకేం చెప్పకుండా కాల్ కట్ చేస్తాడు. మోహన్ మనసులోనే ఈ ఎదవ ఎప్పుడు ఏం చేస్తాడో ఏంటో ఎవరికీ అర్థం కాదని డ్రైవర్ని తీసుకొని కృష్ణ పంపించిన లొకేషన్కి వెళ్తాడు. మోహన్ అక్కడికి వెళ్ళేటప్పటికే కృష్ణ కారు బ్యానెట్ మీద కూర్చొని ఆకాశం వైపే చూస్తూ ఉంటాడు. మోహన్ కృష్ణ దగ్గరికి వెళ్ళి ఏమైందిరా ఇప్పుడు ఎందుకు డ్రైవర్ని కూడా తీసుకురమ్మన్నావు అని అడుగుతూ కృష్ణ చేయి వైపు చూస్తాడు. కృష్ణకి బ్లడ్ పోతున్న అసలు స్పృహనే లేకుండా ఏదో ఆలోచిస్తూ ఉండడంతో మోహన్ కోపంగా కృష్ణని కార్ బ్యాట్ మీద నుంచి కిందకి దించి ఆ చెంప మీద గట్టిగా కొడతాడు. అయినా కృష్ణ ఏం పట్టనట్టే అలాగే నిలబడిపోతే డ్రైవర్ ఫాస్ట్గా ఫస్ట్ ఎయిడ్ తీసుకురా అని చెప్పడంతో డ్రైవర్ కారులోనే ఉన్న ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసుకుని వచ్చి మోహన్కి ఇస్తాడు. మోహన్ కృష్ణ చేయి క్లీన్ చేసి తనకి కట్టు కడతాడు. మోహన్ అంత చేస్తున్న కృష్ణ చిన్న నవ్వుతో మోహన్ వైపే అలాగే చూస్తూ ఉంటాడు. మోహన్ కోపంగా కృష్ణ వైపు చూసి ఎందుకురా ఇప్పుడు నవ్వుతున్నావు, అసలు ఏమైంది, ఎందుకు ఈ దెబ్బ తగిలిందని మోహన్ కంగారుగా అడుగుతాడు. కృష్ణ నవ్వుతూ అదేం లేదురా అని చెప్తాడు. ఇప్పుడు నువ్వు చెప్తావా లేకపోతే ఇంకోటి ఇవ్వమంటావా అని మోహన్ కోపంగా అరవటంతో చెప్తాన్రా అని మళ్ళీ ఇంకో చంపని కూడా రెడ్ రోజ్ చేసేలా ఉన్నావని కృష్ణ నవ్వుతూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు నాంచకుండా చెప్పకపోతే అదే జరుగుతుందని మోహన్ కోపంగా అరుస్తాడు. సరే అని కిరణ్ పిల్లల కోసం ఫైట్ చేస్తూ ఉంటే తాను అడ్డుగా వెళ్ళిన విషయం మోహన్కి చెప్తాడు. మోహన్కి కూడా అది మంచి పనే అనిపించి సరే ఇంటికి వెళ్దాం పద అని కృష్ణని తీసుకుని ఇంటికి స్టార్ట్ అవుతాడు. కిరణ్ ఇంటికి వెళ్తూ డాక్టర్కి ఒకసారి కాల్ చేసి మానస పరిస్థితి ఎలా ఉందని అడుగుతాడు. డాక్టర్ తనకి ఇప్పుడు నార్మల్గానే ఉంది, కాకపోతే తనకి తగిలిన దెబ్బల వల్ల తనకి రెస్ట్ అవసరమని చెప్పాం అని డాక్టర్ చెప్తారు. సరే అయితే అని కిరణ్ కాల్ కట్ చేసి ఇంటికి వెళ్తాడు. రెండు రోజులకే పీక్కుపోయిన కొడుకు మొహం చూసి భారతి గారు బాధగా ఏడుస్తూ ఎందుకురా కిరణ్ ఇలా అయిపోతున్నావు, నువ్వు ఇలా ఉంటే మా పరిస్థితి ఏంట్రా అని భారతి గారు ఎమోషనల్గా అంటారు. కిరణ్ నవ్వుతూ ఇప్పుడు నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను కదా, నువ్వే అనవసరంగా కంగారు పడుతూ ఉన్నావు. నీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, మనం రేపు రామచంద్రాపురం వెళ్తున్నామని కిరణ్ చెప్తాడు. అవునా, ఇప్పుడు అక్కడికి ఎందుకురా అని భారతి గారు అడగడంతో అది విక్రమ్ మిమ్మల్ని కూడా తీసుకురమ్మన్నాడని చెప్పడంతో భారతి గారు ఏం మాట్లాడకుండా సైలెంట్గా సరే మీరు ఎలా అంటే అలా అని ఆవిడ రూమ్లోకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ కిట్టు ఫాస్ట్గా లేచి రెడీ అయ్యి సుప్రియ రూమ్ డోర్ కొడుతూ ఉంటాడు. భాను వచ్చి రూమ్ డోర్ ఓపెన్ చేసి కిట్టు వైపు చూస్తుంది. కిట్టు సుప్రియ ఏం చేస్తుందని అడుగుతాడు. తను లేదు, తను టెంపుల్కి వెళ్ళిందని భాను చెప్పడంతో అవునా, ఏ టెంపుల్ కని కిట్టు అడుగుతాడు. భాను తన హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని కిట్టు వైపే చూస్తూ ఏ నీకు తెలియదా అని అడుగుతుంది. కిట్టు ఆశ్చర్యంగా నాకెలా తెలుస్తుందని ఆలోచిస్తూ ఓకే నాకు గుర్తొచ్చింది బాయ్ అని చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా సుప్రియ ఉన్న టెంపుల్కే స్టార్ట్ అవుతాడు. భాను చిన్నగా నవ్వుకొని ఇప్పటికైనా తన లైఫ్లో ఉన్న అన్ని స్ట్రగుల్స్ పోయి సుప్రియ హ్యాపీగా ఉండాలని దేవుడికి మొక్కుకొని తను ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతుంది. సుప్రియ దేవుని గుడి మెట్ల దగ్గర కూర్చొని అలజడిగా ఉన్న తన మనసుకి స్థిమితంగా అనిపించి అలాగే మెట్ల మీద మోకాళ్ళ మీద చేతులు పెట్టుకొని తల ఆంచి కూర్చొని చూస్తుంటుంది. కిట్టు గుడి లోపలికి వచ్చి సుప్రియని చాలాసేపే గమనించి తన పక్కన కూర్చొని సుప్రియ భుజం మీద చేయి వేస్తాడు. సుప్రియ ఒక్కసారిగా అదురుపాటుగా అనిపించి కిట్టు చేయి విదిలిస్తుంది. కిట్టు అబ్బా నా చేయి విరిగిపోయిందని అరవడంతో సుప్రియ కిట్టు వైపు తిరిగి నువ్వా, నువ్వేంటిక్కడ అని అంటుంది. అదేం లేదు, ఊరికే నిన్నొకసారి మా బావ వాళ్ళ ఇంటికి తీసుకుని వెళ్దానికి వచ్చానంటాడు. రే అసలు ఎవడ్రా నువ్వు, ఊరికే నా వంట పడుతున్నావు, ఇంకోసారి నాతో మాట్లాడాలని ట్రై చేసావనుకో నువ్వు నన్ను ఏడిపిస్తున్నావని మా విక్రమ్ అన్నయ్యకి కంప్లైంట్ చేస్తా, తర్వాత నీ ఇష్టం అని సుప్రియ బెదిరిస్తుంది. సరే పద ఇప్పుడే వెళ్ళి కంప్లైంట్ చేద్దువు గాని నా మీద అని సుప్రియ చేయి పట్టుకొని తన బైక్ దగ్గరికి లాక్కుని వస్తాడు. సుప్రియ అసహనంగా ఫీల్ అవుతూ నీ బైక్ నేను ఎక్కనంటుంది. కిట్టు యాటిట్యూడ్గా నవ్వుతూ ఇప్పుడు నువ్వు నా బైక్ ఎక్కలేదనుకో, ఇక్కడే అందరు చూస్తుండగా నేను నీకు ముద్దు పెట్టేస్తాను, తర్వాత నీ ఇష్టం, నోరు మూసుకొని బైక్ ఎక్కి కూర్చుంటే నీకే మంచిదని సుప్రియకి వార్నింగ్ ఇస్తాడు. సుప్రియ మనసులోని వీడు వీడి వేషాలను తిట్ కిట్టుని తిట్టుకుంటూ చేసేదేమీ లేక బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఒక గంటకి విక్రమ్ ఇంటికి సుప్రియని తీసుకొని వెళ్తాడు. మార్నింగ్ లేచిన సంధ్య తను ఫ్రెష్ అయి పూజ చేసుకొని కొంచెం ప్రశాంతంగా అనిపించి కాఫీ కలిపి ధనుంజయ్ గారికి ఇంకా విక్రమ్కి కాఫీ తీసుకొని వెళ్తుంది. అప్పటికే విక్రమ్ లేవకపోవడంతో సంధ్య విక్రమ్ని చూసి ఎంత లేపుతున్నా విక్రమ్ అతనిలో కదలిక కూడా లేకపోయేసరికి విసుగు వచ్చిన సంధ్య అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా విక్రమ్ సంధ్య చేయి పట్టుకుని ఫోర్స్గా తన మీదకు లాక్కుంటాడు. హఠాత్తుగా జరిగిన ఆ పరిణామానికి సంధ్య భయపడిపోయి అలాగే చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్యని బెడ్ మీదకు తోసి తన మీదకు చేరుతూ, ఏంటి మొగుడికి కనీసం గుడ్ మార్నింగ్ చెప్పాలని కూడా నీకు తెలియదా అని విక్రమ్ అంటాడు. విక్రమ్ మాటలకి సంధ్య తడబడుతూ, సార్ మీరేం చేస్తున్నారు, ముందు నా మీద నుంచి లేవండి అని సంధ్య విక్రమ్ని నెట్టాలని చూస్తుంది. కానీ విక్రమ్కి సంధ్య అసలు పక్కకి నెడుతున్నట్లే అనిపించకపోవడంతో సంధ్య చేతులు పట్టుకొని తన చేత్తో రెండు చేతులు లాక్ చేసి సంధ్య నడుము మీద ఒక చేయి ఉంచి ఇప్పుడు చెప్పని అంటాడు. విక్రమ్ సంధ్య నడుము మీద చేయి వేసేసరికి సంధ్యకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక అలాగే బిగుసుకుపోయి విక్రమ్ వైపే చూస్తూ ఉంటుంది. విక్రమ్ సంధ్య బుగ్గ మీద ముద్దు పెట్టి, చెప్పు బంగారం, ఏదో మాట్లాడుతున్నావుగా, ఏంటి సంగతి అని విక్రమ్ కళ్ళు ఎగరేయడంతో సంధ్య అప్పటి వరకు ఏదో ట్రాన్స్లో ఉన్నట్టుగా ఉన్నది కాస్త తన బలాన్నంతా ఉపయోగించి విక్రమ్ని ఒక్క తోపు తోస్తుంది. సంధ్య అలా తోస్తూ ఉంటే విక్రమ్కి నవ్వొచ్చి, సరే తనకి కొంచెం హెల్ప్ చేసినట్టుగా ఉంటుందిలే, మరీ ఎందుకు మార్నింగే తను నేర్పించడమని విక్రమ్ కొంచెం పక్కకు జరిగినట్టు జరుగుతాడు. సంధ్య మనసులోనే అమ్మయ్య వీడిని పక్కకు నెట్టేశాను, నా దగ్గర ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందో ఏంటో అని తనలో తనే మురిసిపోతూ ముందు ఇక్కడి నుంచి ఎస్కేప్ అవ్వాలని చూస్తుంది. విక్రమ్ సంధ్య ఆలోచనలు పసిగట్టుగాని చెప్తా దీని పని అనుకుంటూ ఆదమర్చినట్టుగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. సంధ్య ఫాస్ట్గా బెడ్ దిగి వెళ్ళబోతూ ఉండగా విక్రమ్ ఫాస్ట్గా రియాక్ట్ అయ్యి సంధ్యని మళ్ళీ తన మీదకి లాక్కుంటాడు. ఈసారి ఇంకా ఆశ్చర్యపోతూ విక్రమ్ వైపే బేలగా చూస్తుంది. విక్రమ్ నవ్వుతూ, ఏంటి బంగారం తప్పించుకోవాలనుకున్నావుగా, ఇప్పుడు తప్పించుకో చూద్దాం అని అంటాడు. సార్ ప్లీజ్ వదిలేయండి, నాకు కింద కిచెన్లో వర్క్ ఉంది, నేను వెళ్ళాలని సంధ్య అంటుంది. సరే వదిలేస్తా, కానీ నాకు ఒక ముద్దు పెట్టి ఇక్కడి నుంచి వెళ్ళు, ఆ తర్వాత నేను నిన్ను అస్సలు డిస్టర్బ్ చేయనని విక్రమ్ సంధ్యని టీజ్ చేస్తూ ఉంటాడు. సార్ ఏంటి సార్ మీరు పొద్దు పొద్దున్నే ముద్దంటూ టార్చర్ చేస్తున్నారు, ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నా కిచెన్లో పనుంది అని సంధ్య సీరియస్గా చెప్పాలనుకున్న విక్రమ్ చూపుకి తనకి ఆ మాట రాక తన నోట్లో తనే గొనుక్కుంటూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు ముద్దు పెడుతున్నావా లేదా అని సీరియస్గా విక్రమ్ అడిగేసరికి ఇక చేసేదేమీ లేక సరే సార్ ముందు మీరు కళ్ళు మూసుకోండి అని అంటుంది సంధ్య. కథ ఇంకా ఉంది. మరి కృష్ణ మంచివాడని విక్రమ్ చెప్తున్నాడు కదా, అంటే కృష్ణకి భార్యగా నిత్యని విక్రమ్ యాక్సెప్ట్ చేసినట్టేనా? మరి కిరణ్ పరిస్థితి ఏంటి? కిరణ్ లైఫ్లోకి వచ్చిన ఈ మానస ఎవరు? ఎందుకు కిరణ్ కోసం అంతగా తహతహలాడిపోతుంది? మరోవైపు సంధ్య వాళ్ళ ఊరికి వెళ్తోంది కదా, అక్కడ సంధ్యకి ఏమైనా ప్రమాదం ఏర్పడుతుంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.